హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి టమాటా fried rice. నోరు బాగా లేనప్పుడు ఇట్లా టమాటా fried rice చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. కారం కారంగా, పుల్ల పుల్లగా, నోటికి చాలా ఇంపుగా ఉంటుందండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా మనము టమాటా fried rice కి అన్నం పొరపొరలాడుతూ వండుకొని పక్కన పెట్టుకోవాలండి. చల్లార్చుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకొని అన్నాన్ని చల్లారబెట్టుకోవాలి. అంతలోపు అన్నం చల్లారేలోపు ఇక్కడ మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేసిన వరకు వేసుకున్నాక ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం పోపు దినుసులు అండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఈ పోపు దినుసులు వేసి మనం కొంచెం వేయించుకోవాలండి. ఈ పోపు దినుసులన్నీ కొద్దిగా వేగాలండి. ఇట్లా వేగిన తర్వాత గరం మసాలా అండి, ఎక్కువగా అవసరం లేదండి, లైట్గా ఒక చిన్న ముక్క దాచిన చెక్క, ఒక ఇలాచి, ఒక ఆకు, పత్రి ఆకు, కొంచెం చాజీరండి, ఒక రెండు చిటికెడంత చాజీర్, అంతే. ఇంత మాత్రమే వేసుకోవాలండి. ఇట్లా వేసుకున్నాక ఒక్కసారి ఇట్లా కలపాలండి. అది కొంచెం ఫ్రై అయ్యాక ఆ తర్వాత మనం కొంచెం జీడిపప్పు వేసుకుందామండి. ఆప్షనల్ అండి, మీ ఇష్టం, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. వేసుకుంటే బాగుంటుంది. ఇట్లా కొంచెం ఒక ఒక ఐదారు వరకు జీడిపప్పులు వేసుకొని మనం బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా కొంచెం నూనెలో ఫ్రై అయిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు వరకు పచ్చిమిరపకాయలు తీసుకొని దాన్ని చీలికలు చేసి వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు చీలికలు వేసుకున్నాక ఈ పచ్చిమిరపకాయలు అనేది కొంచెం వేగాలండి. బాగా వేగి కొంచెం మంచిగా కలర్ వచ్చే వరకు వేగాలి. ఆ తర్వాత మనం కరివేపాకు వేసుకుందామండి. ఈ కరివేపాకు అనేది కొంచెం ఎక్కువ వేసుకున్నా సరేనండి. ఒక నాలుగు నుంచి ఐదు రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ఫ్రై అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఆ తర్వాత మనము ఒక ఐదు టమోటాలు అండి, మీడియం సైజు టమోటాలు ఒక ఐదు టమోటాలు సన్నగా కట్ చేయాలండి. వాటికి పైన ఉండే ఆ లేయర్ని బొడ్లను అనేటివి తీసేసి సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ టమాటాలు అనేది ఎంత సన్నగా కట్ చేసుకుంటే ఈ rice కి టేస్ట్ అనేది అంత బాగా వస్తుందండి. సన్నగా కట్ చేసిన ఈ టమోటాలు వేసినాక మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ టమోటాలు అనేది మంచిగా ఫ్రై కావాలండి. అట్లా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టొద్దండి, ఇది fried rice కాబట్టి హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ మనం చేసుకోవాలండి. టమోటాలు వేసినాక మనం కొంచెం అల్లం వెల్లుల్లి ముద్దండి కొద్దిగా ఈ టమోటాలలో వేసి ఇది కూడా టమోటాలతో పాటు ఫ్రై చేయాలండి. రెండు కలిసి ఒకేసారి వేగిపోతాయి. అట్లా వేసినాక ఇట్లా ఫ్రై చేస్తూ ఉండాలి. అట్లా ఒక ఐదు నుంచి ఆరు నిమిషంల మధ్యలో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలండి. ఈ టమోటాలను అనేది ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. ఇట్లా పసుపు వేసుకున్నాక పసుపు అంతా కలిసేలాగా ఇట్లా మంచిగా కలుపుకోవాలండి. టమోటాలను అనేది ఫ్రై చేస్తూనే ఉండాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాం కాబట్టి మంచిగా ఫ్రై అవుతాయండి, తొందరగా మగ్గుతాయి. అందుకని మనం టమోటాలని సిమ్లో మాత్రం పెట్టొద్దండి, వాటర్ వచ్చేస్తుంది. మనం మీడియం ఫ్లేమ్లో లేదా హై ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం ఒక్క స్పూన్ వరకు టమోటాలు అనేది మెత్తగా వేగిపోయినాయండి. ఆ తర్వాత మనం కారం, ఉప్పు మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఆ తర్వాత ధనియా పౌడర్ అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలండి. తర్వాత మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి అండి, సన్నగా మనం మెత్తగా పొడి చేసిన మిరియాల పొడి అండి. ఇట్లా ఈ పొడిని వేశాక మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. అంతా మంచిగా ఈ మసాలాలన్నీ వీటికి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత చివరగా చాట్ మసాలా వేయాలండి. fried rice కదండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇట్లా చాట్ మసాలా వేసుకున్న తర్వాత మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మనం చాట్ మసాలా వేసుకొని మళ్ళీ ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఈ టమాటాలంతా వేగిపోవాలండి మంచిగా. ఈ టమాటాలకు ఈ ఉప్పు కారాలు మసాలాలు అన్నీ పట్టేశాక ఇప్పుడు మనము బాగా వేగిన తర్వాత అన్నం అండి, మనము వడవార్చి పొడి పొడిగా చేసి పెట్టుకున్న అన్నం అండి. ఇవి అయితే బాస్మతి బియ్యం ఏం కాదండి, మనం రెగ్యులర్గా వాడే సోనా మసూరి బియ్యం అండి. ఈ అన్నాన్ని అనేది పొర పొరపొరలాడుతూ వండుకోవాలండి. మనం ముఖ్యంగా అన్నం మెత్తగా కాకూడదండి. ఎంత పొడి పొడిగా ఉంటే ఈ rice అనేది అంత మంచిగా వస్తుందండి. బాగా చల్లార్చుకోవాలండి. అట్లా చల్లార్చుకుంటే ఈ rice అనేది టేస్ట్ అనేది బాగా వస్తుందండి. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టి బాగా టాస్ చేయాలండి, బాగా కలపాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు అసలు గరిట అనేది వదలొద్దండి. ఇట్లా తిప్పుతూ కలుపుతూనే ఉండాలండి. ఈ అన్నానికి ఈ మసాలాలన్నీ పట్టే విధంగా మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని, కడాయి అయితే మనం మందంగా ఉన్న కడాయి తీసుకుంటే అయితే సరిపోతుందండి. మనము పలుచగా ఉన్న కడాయి అయితే అడుగు మాడుతుంది. మనం మందంగా ఉన్న కడాయి అయితే కరెక్ట్గా సెట్ అవుతుందండి దీనికి. అట్లా మనం కలుపుతూ ఒక నాలుగు నిమిషముల వరకు ఇట్లా టాస్ చేస్తూ కలుపుతూ ఉండాలండి. మొత్తం అంతా బాగా ఈ అన్నానికి మసాలాలు, ఉప్పు కారాలు అన్నీ పట్టే విధంగా అంతా బాగా కలుపుతూ ఉండాలండి. ఇట్లా కలిపిన తర్వాత చివరగా మనం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా జల్లి మళ్ళీ ఒకసారి అట్లా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అసలు వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. ఈ సీజన్లో, ఈ వర్షాకాలంలో ఇట్లా వేడివేడిగా తీసుకుని అప్పటికప్పుడు చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది చల్లారి నాకైతే బాగుండదండి, fried rice కదండి. ఇట్లా వేడివేడిగా ఉంటే కొందరికి ఇష్టమైతే పక్కన ఉల్లిపాయ అట్లా నంజుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి.